సంఖ్యాకాండం మొదటి అధ్యాయం ఇరవై ఇరవై నుండి నలభై ఆరు వచనాల వరకు చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ఇశ్రాయేలు ప్రథమ కుమారుడైన రూబేను పుత్రుల వంశావళి. తమ తమ వంశముల్లో తమ తమ పితరుల కుటుంబంలో ఇరవై ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి సేనగా వెళ్ళు వారందరి సంఖ్యను తెలియచెప్పగా రూబేను గోత్రములో లెక్కింపబడిన వారు నలభై ఆరు వేల ఐదు వందల మంది అయ్యారు. వింటున్నారా? కాబట్టి ఇక్కడ ఇశ్రాయేలు గోత్రాలన్నీ
పన్నెండు.
పన్నెండు, పన్నెండు పన్నెండు. యోసేపు గోత్రానికి ఉన్న తేడా ఏంటి చూడండి, ముప్పై రెండవ వచనం. యోచే యోసేపు గోత్రం, యోసేపు పుత్రుల వంశావళి. ఇక్కడ ఇక్కడ రూబేను పుత్రుల వంశావళి అని ఉంది, షిమ్యోను పుత్రుల వంశావళి అని ఉంది, గాదు పుత్రుల వంశావళి అని ఉంది. ఇక్కడ యోసేపు పుత్రుల వంశావళి. ఇక్కడ తర్వాత యోసేపుకి లేకుండా వీరిద్దరికి డివైడ్ చేయడం జరుగుతుంది. ఎఫ్రాయిము మనస్సే కూడా డివైడ్ చేయాలి.
మనిషి.
ఎందుకంటే యాకోబు వారి ఇరువురిని ఆశీర్వదించి ఈ వీరు కూడా నా పుత్రులే అని తాను స్వీకరిస్తాడు, అట్లా ప్రార్థన చేసి. అందుకనే యోసేపు ప్లేస్లో స్వాస్థ్యం ఇద్దరికి వస్తుంది అన్నమాట. సో ఇక్కడ మనం చూసేది ఏంటంటే ఇరవై సంవత్సరాలు మొదలుకొని పైప్రాయం కలిగిన వారంతా కూడా దేంట్లో వెళ్ళాలి? సేనగా లెక్కింపడాలి. సో ఆ దినాల్లో పాత నిబంధనలో వారికి సైన్యం కావాలి, ఇశ్రాయేల్లో సైన్యం కావాలి. ఇప్పుడు కూడా భౌతికంగా చూసినట్లయితే ప్రతి దేశానికి ఏం కావాలి? సైన్యం కావాలి. ఎందుకంటే దేశాన్ని ప్రొటెక్ట్ చేయాలి. ఎందుకంటే ఈ దేశంలో, ఈ లోకంలో సమాధానం లేదు. యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడలో కూడా సూచనలు ఏముంటాయంటే దేశం మీదకి దేశము వస్తుందన్నమాట. దేశం మీదకి దేశము వస్తుంది. తర్వాత భూకంపాలు వస్తూ ఉంటాయి, అక్కడక్కడ భూకంపాలు వస్తూ ఉంటాయని చెప్పాడు మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో, తర్వాత చూసుకోండి. అయితే పాత నిబంధనలు ఏంటి? మనుషుల యొక్క కాల్బలం. కొత్త నిబంధనలు ఏంటి? యాజక ధర్మం. యాజక ధర్మం ఇక్కడ మనం తర్వాత నలభై ఏడు నుంచి ఉంది కదా, అది తర్వాత చూద్దాం. లేవీయులు యాజక ధర్మం జరిగిస్తారు అన్నమాట.
ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారం ఏమిటంటే కాల్బలం అవసరం లేదు. ఎవరైతే మారుమనసు పొందుతారో, ఎవరైతే యేసు రక్తం చేత కడగబడతారో, ఎందరైతే చీకటిలో నుండి, పాపపు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన దేవుని వెలుగులోనికి, తన వెలుగు యేసు ప్రభు యొక్క వెలుగులోనికి వస్తారో. వెలుగు ఎన్ని రకాలు? రెండు రకాలు. ఒకటేంటి? భౌతికమైన వెలుగు, ఈ చీకటి, ఆ చీకటి వెలుగు, పగలు వెలుగు, పగలు వెలుగు. అయితే ఆత్మీయంగా అంటే పాపం అనేది చీకటితో సమానం, పాపపు క్రియలు చీకటితో సమానము. అయితే వెలుగు అంటే అర్థం ఏంటంటే నీతి, సత్యము, మంచితనం, లేదా మంచితనము, నీతి, సత్యం. ఓ వెలుగు ఫలం అంటే వెలుగు యొక్క అర్థం. ఆత్మీయ వెలుగులో ఉన్న అర్థం ఏంటి? మంచితనము, దైవ నీతి అంటే దేవుడు చెప్పినట్టుగా చేయాలి.
నీతి నడుచుకు
దేవుని క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచి నీతిమంతులుగా తీర్చబడి నీతి క్రియలు జరిగించాలి. రెండోది సత్యం. సత్యం ఏంటి? సత్యాన్ని అనుసరించాలి. యేసు ప్రభు సత్యవంతుడు, వాక్యము సత్యము. అయితే యేసు ప్రభుని అంగీకరించినప్పుడు, యేసు ప్రభుని హృదయంలో స్వీకరించినప్పుడు సత్యాత్మను పొందాం, పరిశుద్ధాత్మను పొందాం. దురాత్మ ప్రభావంలో మనం ఉండకూడదు. ఓకే, సత్యవాక్యాన్ని సరిగ్గా నేర్చుకోవాలి. సంఘం కూడా సరిగ్గా ఉండాలి. ఏది సంఘం అంటే సత్య సంఘం. ఏది అంటే సత్యాన్ని సరిగ్గా బోధించేది, సత్యాన్ని పాటించేది. ఓకేనండి. అలాగా ఉండే సంఘంలో ఉండాలి. సో ఈ ఈ సంఖ్యలో మనం లెక్కింపబడాలి. కొత్త నిబంధనలో సంఖ్యలు. ఇప్పుడు చూడండి, చర్చికి వచ్చే వాళ్ళంతా కూడా మా దగ్గరికి యాభై వేలు వచ్చారు, లక్ష మంది వచ్చారు, ఐదు వందల మంది వచ్చారు, వంద మంది వచ్చారు, యాభై మంది వచ్చారు. ఈ బయట కనబడే తలల్ని కాదు లెక్క పెట్టేది ఇప్పుడు. సో జీవ గ్రంథంలో ఎవరి పేరు అయితే ఉందో వారిలో లెక్క, వారే లెక్కలోకి వస్తారు. కానీ మీరు మిగిలిన వారంతా విడబడతారు. చర్చికి వచ్చినప్పటికీ కూడా విడబడతారు. అయితే పాత నిబంధనలో కూడా వీళ్ళంతా కూడా వ్యక్తిగతంగా శత్రు దేశం మీదకి యుద్ధానికి వెళ్ళటానికి వీరందరినీ భౌతికంగా, అందుకనే పాత నిబంధన ఎప్పుడు కూడా భౌతికంగా ఉంటుంది, కొత్త నిబంధన ఎప్పుడు కూడా ఆత్మీయంగా ఉంటుంది. ఇప్పుడు మనం పోరాడవలసిన పని లేదు. ఎవరంటే మనం ప్రార్థన చేయాలి, మన సమస్యలన్నీ ప్రభువుకి అప్పచెప్పాలి, మనం చేసే పరిచర్య అంతా కూడా ప్రభుకి, ప్రభు అధికారానికి అప్పచెప్పుకోవాలి. అయితే మనం ఏంటి, కూడి రావాలి. కేవలం ఏం చేయాలి, మనం వచ్చి అయితే మనం కూడా మనం కూడా యుద్ధోపకరణములు ధరించుకోవాలి. ఏ యుద్ధోపకరణములు? ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణం. భౌతికమైన యుద్ధోపకరణాలు ఉంటాయి. సైనికులు ఏం ధరించుకుంటారు? భౌతికమైనవి కదా. వాళ్ళు షూలు ప్రత్యేకంగా ఉంటాయి, వాళ్ళు హెల్మెట్లు ప్రత్యేకంగా ఉంటాయి, తర్వాత బాడీ కవచము కదా, శరీరాన్ని రక్షించే కవచాలు ఉంటాయి వారికి. ఎందుకంటే యుద్ధంలో ఉన్నప్పుడు ఇప్పుడు అన్నీ కూడా ఏంటంటే యుద్ధాయుధాలు వాడుతూ ఉంటారు కదా, తుపాకులు వాడుతూ ఉంటారు, ఇది అది వాడుతూ ఉంటారు, ఏం చేస్తూ ఉంటారు, దానికి తగినట్టుగా వాళ్ళకి ఉంటాయి. ఇప్పుడు మన మనకున్న సర్వాంగ కవచం ఏంటి? సర్వాంగ కవచం ఏంటి? ఎన్నిసార్లు చెప్పినా అంతే. చూడండి పదమూడవ వచనం, ఎఫెసీ ఎఫెసీ ఆరు పదమూడు నుంచి చదవము. ఎఫెసీ ఆరు పదమూడు.
మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు
ఇక్కడ మనం పోరాడేది అపవాద అప ఎవరు అపవాది అంటే శత్రువుతో, సాతానుతో పోరాడుతున్నాం. వాడే మనుషుల్ని ఏర్పరచుకుంటాడు. మనుషులు భక్తిహీనులు వారికి కావాలి, వాడికి కావాలి. అందుకనే మన యేసు ప్రభు ఏంటంటే మనల్ని యాజకులుగా చేసి ఆ అపవాది యొక్క తంత్రాలన్నీ ఎదిరించడానికి శక్తి గలవారమగినట్లు చదువు.
దేవుడు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి ఇప్పుడు కదా. మారు మనసు పొందిన వాళ్ళంతా కూడా దాన్ని సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. ఏంటమ్మది?
ఏలయనగా మనం పోరాడినది శరీరులతో కాదు గాని
ఎలా అనగా పాత నిబంధనలో శరీరాలతో పోరాడారు, కొత్త నిబంధనలో ఇప్పుడు శరీరాలతో కాదు, డైరెక్ట్ సాతాను. సాతాను అదృశ్య శక్తి అన్నమాట. దాన్ని ఆ సాతాన్ని యేసుప్రభు ఒక్కడే జయించగలడు. యేసుప్రభు ఒక్కడే ఏం చేయగలడు? వాడిని తంత్ర వాడిని అగ్ని బాణాలన్నింటినీ కూడా ఆర్పివేయగలడు. సో మనకి సాతాను మీద విజయం ఇచ్చేది మన యేసుప్రభు ఒక్కడే. అందుకనే మనం ఏం చేయాలంటే దేవుని దగ్గరికి వచ్చి సర్వాంగ కవచాన్ని ధరించిన వారమై ప్రార్థన చేయాలి కదా. మన అధిపతి ఎవరు? యేసుప్రభు. యేసుప్రభు ఇప్పుడు వాని అగ్ని భారాలని ఆర్పేస్తాడు. వాడి కుట్రలు కుతంత్రాలు వీటన్నిటి నుంచి మనల్ని ఏం చేస్తాడు? సంఘాన్ని విడిపిస్తాడు, ముందుకి కొనసాగిస్తాడు. తర్వాత చదవమ్మా.
ఏలయనగా మనం పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాం.
చదువు. సర్వాంగ ఉమ్,
అందుచేతను చదవను. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు సమస్తమును నెరవేర్చిన వారై నిలవబడుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకొనుడి.
ఉమ్, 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 ఉమ్.
ఎలాగనగా మీ నడుమునకు సత్యమను దట్టి కట్టుకొని,
ఫస్ట్ ఫస్ట్ ఏం కావాలి? సర్వాంగ కవచంలో ఫస్ట్ పార్ట్ ఏంటి?
సత్యమను
నడుముకి సత్యం అనే దట్టి కట్టుకోవాలి.
నడుమునకు సత్యమను దట్టి,
సత్యం, సత్యం ఎవరు? యేసు ప్రభు. సత్యం ఎవరు? వాక్యం. ఆ వాక్యంలో సత్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి. సత్యాన్ని అసత్యంగా మార్చే బోధలు చాలా ఉంటాయి. సత్యాన్ని సత్యానుసారంగా ఎరిగే బోధ కావాలి మనకి. అక్కడే సాతాను కూడా సత్యాన్ని అసత్యంగా మార్చి చెప్తాడు ఉన్నదాన్ని. అదే అనేక సంస్థలు వచ్చేసినాయి, అబద్ధ బోధల సంస్థలు సంస్థలు వచ్చేసినాయి. ఎవరు చేస్తున్నారు అక్కడ పని? ఈవెన్ సంఘంలో కూడా సాతాను పని చేస్తూ ఉంటాడు. తప్పులు తప్పుడు సిద్ధాంతాలన్నీ తీసుకొచ్చి పెడతా ఉంటాడు సత్యం అనేది ఒకటి. తర్వాత యేసు ప్రభు సత్యవంతుడు, దేవుని వాక్యం సత్యం. ఈ వాక్యంలో ఉన్న కట్టడిని ఆజ్ఞల్ని సరిగా ఎరగాలి, విశ్వాస క్రమాన్ని ఎరగాలి, రక్షణ అంటే ఏంటి ఎరగాలి, దేని నుంచి రక్షణ, వీటన్నిటిని స్పష్టంగా ఎరగాలి. అందుకనే సంఘం సరిగా నేర్పించాలి. ఫస్ట్ ఏముంది? సత్యం. నెక్స్ట్ ఏముంది?
నీతి అను మైమరుపు తొడుగుకొని,
తర్వాత నీతి. క్రీస్తు యేసునందుల విశ్వాసం ద్వారా మనం నీతిమంతులమయ్యాం. నీతి అనే మహిమరువుని తొడుక్కోవాలి.
పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జోడు తొడుగుకొని నిలువబడుడి.
సువార్త చెప్పడానికి సిద్ధంగా. ఎప్పుడు ఎవరిని ఎక్కువ అటాక్ చేస్తాడంటే సువార్త చేసేవారిని సాతాను అటాక్ చేస్తాడు. ఎందుకంటే వాడి అధికారంలో ఉన్న పాపులు ఎవరు కూడా క్రీస్తు యేసు రాజ్యంలోకి రాకుండా, పాపులు పరిశుద్ధులు కాకుండా, పాపులు నీతిమంతులు కాకుండా, అసత్యంలో సాతానులో ఉన్నవారు క్రీస్తులోనికి రాకుండా, సత్యంలోనికి రాకుండా వాడు ఎప్పుడు కూడా పోరాడుతుంటాడు. అందుకనే దీనికి మనకి ప్రార్థన కావాలి. క్రైస్తవ జీవితం కూడా జీవించకుండా, సత్యాన్ని సరిగా నేర్చుకోకుండా, నీతిని పాటించకుండా ఎప్పుడూ కూడా మనల్ని శోధించేవాడు ఉంటాడు. అందుకనే మనకి ప్రార్థన అనేది కేవలం వ్యక్తిగతం కాదు, సంఘ ప్రార్థన చాలా ప్రాముఖ్యం. ఓకే, ఈ సత్యాన్ని సంఘం ద్వారా నేర్చుకోవాలి. సంఘం ద్వారా కూడా మనం ఏం చేయాలి? వాళ్ళు ఒక్కొక్క గోత్రంలో ఎంతమంది ఉన్నారు? యాభై వేలు, నలభై వేలు అలా ఉన్నారు.
ముప్పై వేల.
ఇంచుమించు నలభై వేలకి తక్కువ ఎవరు లేరు. ప్రతి గోత్రంలో కూడా అలా ఉన్నారు. సో ఈ దినాల్లో కూడా మా సంఘంలో ఇంతమంది ఇంతమంది కాదు, ఎవరైతే ఈ ఈ సర్వాంగ కవచం ధరించుకుని ఎవరైతే పోరాడుతున్నారు కదా, ఆత్మ సంబంధమైన పోరాటము పోరా వారు లెక్కలోకి వస్తారు.
మిగిలిన వాళ్ళు లెక్కలోకి వస్తారా? లెక్క వాళ్ళు పసిపిల్లలు, ఇంకా they are below twenty years అన్నమాట. ఓకే, తర్వాత
ఇవియుగాక విశ్వాసమను డాలు పట్టుకొనుడి.
విశ్వాసం అనే డాలు పట్టుకో. డాలు ఏంటంటే డిఫెన్స్ అనమాట. విశ్వాసం అనే డిఫెన్స్ అనమాట. అయితే ఏ డిఫెన్స్ అంటే అర్థం ఏంటి? శత్రువు మనల్ని కొట్టకుండా ఏది? డాలు. డాలు దేని గుర్తుగా ఉంది?
విశ్వాసం.
విశ్వాసం. కాబట్టి విశ్వాసం అంటే నన్ను ప్రభు రక్షిస్తాడు, ప్రభు నడిపిస్తాడు, ప్రభు కాపాడుతాడు అనే విశ్వాసము ఉండాలి. ఏ విషయమైతే ప్రార్థన చేస్తున్నామో శత్రు సంబంధమైంది, ఆ విషయంలో దేవుడు తప్పకుండా నాకు సాయం చేస్తాడు, సాతాన్ని తానే ఓడిస్తాడు, నాకు విజయం ఇస్తాడు అని నమ్మాలి. తర్వాత
ఇవన్నీయుగాక విశ్వాసమను డాలు పట్టుకొనుడి. దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటిని ఆర్పుటకు శక్తిమంతులవుదురు.
దుష్టుని అగ్ని బాణాలన్నీ దేంతో అండి? విశ్వాసంతో. తర్వాత
మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమను ఆత్మ ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి.
చూసారండి, రక్షణ శిరస్సు.
శిరస్త్రాణం.
సో శిరస్సుకి రక్షణ కావాలన్నమాట మనకి. అయితే క్రీస్తు యేసుని అంగీకరించిన వెంటనే మనకేమొచ్చింది? రక్షణ. రక్షణ అయిన శిరస్త్రాణం. ఇంకేంటమ్మా?
దేవుని వాక్యము
దేవుని వాక్యమను ఆత్మ ఖడ్గం.
దేవుని వాక్యం అనే
ఆత్మ
ఆత్మ ఖడ్గం.
విశ్వాసము. తర్వాత ఇంకేంటది?
విశ్వాసము, నీతి అను మైమరుపు, సమాధాన మనసను సిద్ధ పాదములకు సిద్ధ సిద్ధ మనసను జోడు, విశ్వాసమను డాలు.
నీతి అయిన మొదటి సత్యము, సత్యము, నీతి,
విస్ సిద్ధ మనసు అంకుల్, పాదములకు సమాధాన సిద్ధ మనసను జోడు,
సిద్ధ మనసు అనేదోడు
విశ్వాసమను డాలు, రక్షణ శిరస్త్రాణము, దేవుని వాక్యమని ఆత్మఖడ్గం.
శిరస్రాణం, ఇన్ని ఇవి కలిగి ఉండాలి. ఓకే, ఇవన్నీ కూడా ధరించుకోవడం అంటే అర్థం ఏంటి? ఇవన్నీ కలిగి ఉండాలి, ఇవి కనపడవు అన్నమాట. అది ఈ సైనికులు వేసుకునేది కనబడుతుంది.
కరుణ
ఆనాడు సౌలు వేసుకునే సర్వాంగ కవచాన్ని, యుద్ధ కవచాన్ని ఎవరికి ఇచ్చాడు?
దావీదు.
దావీదుకి ఇచ్చాడు. ఇది నాకు వాడుకలో లేదు, నేను విశ్వాస సంబంధమైన పోరాటం పడుతూ పోరాడతాను, ఇవన్నీ నువ్వు పక్కన పెట్టుకో అని చెప్పాడు. కాబట్టి ఒక ఒడిసెలతో కదా, తిప్పకు, ఒక ఒడిసెలు ఒక ఒడిసెలతో ఏం చేశాడంటే ఐదు రాళ్ళు ఒక రాయి తీసుకుని వేసుకొచ్చాడు. ఏమైంది? మరి సర్వాంగ కవచం ఉంది కదా, అసలు ఆయన చోట్లేదు సర్వాంగ కవచం కదా. ఎక్కడ తగిలింది ఇది?
ఎదుట.
నుదుటికి తగిలింది, ఇక్కడ లేదు.
అట్లా ఉంటుంది. ఎప్పుడు సాతానుడు బుద్ధిహీనుడు అనమాట. కాబట్టి వాక్య సత్యాన్ని మనం ఎరిగిన వారమై, వాని తంత్రాలు ఎరిగిన వారమై క్రీస్తు యేసుని మనం ధరించుకోవటమే సర్వాంగ కవచాన్ని ధరించుకోవటం. సో అలా ధరించుకుని మనం పోరాటానికి సిద్ధంగా ఉండాలి. ఏడు దినాల్లో ప్రా కూడికలు ఉన్నాయి ప్రార్థన అంటే చాలామంది రారు, వీళ్ళే లెక్కలోకి వస్తారు. అర్థమైందా? సైనికులు ఎవరండి? వీళ్ళే. ఎవరైతే మందిరానికి వస్తారో, ప్రార్థన కూడికలకు వస్తారో, వాక్యాన్ని సరిగా నేర్చుకుంటారో, బైబిల్ పఠనానికి వస్తారో, అప్పుడు ఆరా ఆదివారం వచ్చి ఆరాధన చేస్తారు. సో ఇవన్నీ కూడా వీళ్ళకి వర్తిస్తాయి అన్నమాట. మిగిలిన వాళ్ళు ఏంటంటే ఇంకా లెక్కలోకి లేరు. అందరూ కూడా దేంట్లోకి రావాలి? సంఖ్యలోకి రావాలి. దేవుడు వాడుకునే సాధనాలుగా రావాలి. మనకి దేవుడిచ్చిన వాటి అన్నింటినీ కూడా ఎక్సర్సైజ్ చేయాలన్నమాట. విశ్వాసాన్ని కనపరచాలి, తర్వాత రక్షణని కాపాడుకోవాలి, తర్వాత వాక్యాన్ని బాగా నేర్చుకోవాలి. సో ఈ వాక్యం నేర్చుకుంటూ ద్వారా మనల్ని మనం సర్దిద్దుకుంటూ విశ్వాసంలో బలపడుతూ, సో వాక్యాన్ని ఇతరులకు బోధిస్తూ, సో నానా రీతిలుగా ఈ వాక్యం మనకి ఖడ్గం. విశ్వాసం అనే ఖడ్గం అంటే వాక్యం ద్వారానే శత్రువుని కొట్టేదన్నమాట. అది అఫెన్సివ్ వెపన్ అన్నమాట. ఏది? వాక్యం. డాలు డిఫెన్సివ్ యాక్ట్ అంటే మనల్ని మనం కాపాడుకోండి. విశ్వాసం మనల్ని మనం కాపాడుకుంటుంది. వాక్యము శత్రువును కొట్టాను, అఫెన్సివ్ డిఫెన్స్. తర్వాత రక్షణ అనే శిరస్రాను శిరస్సుని కాపాడు. అదే ఎప్పుడు కూడా నేను సువార్తకి వెళతాను అనే సిద్ధ మనసు అనే జోడు తడుకొని రావాలి. చాలామందికి ఆ జోడు లేదు. ఈ జోడులు వేస్తారు, రేబోకు బాట ఇంకేమున్నాయి మంచి మంచి అవన్నీ వేస్తారు. ఇది ఇది చాలా వీళ్ళే లెక్కలోకి వస్తారు. నా దగ్గర ఎన్ని లక్షల మంది ఉన్నా ఇవన్నీ పక్కన పెట్టను, నేను లెక్క పెట్టను, దేవుడు లెక్క పెట్టను. ఎవరు లెక్క పెడతారు? అంతే. అందుకనే మిగిలిన వాళ్ళు ఏమో పెద్ద లెక్క పెట్టను. చూడండి. సో తర్వాత సంఖ్యాకాండం మొదటి అధ్యాయము నలభై ఆరో వచనం చదవండి. నలభై ఆరు.
లెక్కింపబడి
లెక్కింపబడి
ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మంది ఐరి.
లెక్కింపబడి ఆరు లక్షల మూడు వేల ఎంత ఎంతమంది అండి?
ఐదు వందలు.
వీళ్ళు వీళ్ళు లెక్క పెట్టాలి.
ఐదు వందల
ఎవరిని లెక్క పెట్టారు వీళ్ళు?
యుద్ధానికి వచ్చి వెళ్ళేవారిని లెక్క పెట్టారు. ఇరవై సంవత్సరాలు పైబడి యుద్ధానికి వెళ్ళేవారు అందరినీ లెక్క పెట్టారు. ఓకే, ఈ దినాల్లో సో ప్రార్థన చేయటం, మందిర సహవాసంలో కలిసి అందరూ కలిసి ప్రార్థన చేయటం, మీకు ఇదే అభ్యాసం చేయవలసి వస్తుంది. ఎందుకంటే ఈ ఈ బోధలు కూడా వెర్రితలలు పెట్టినాయి. ఇలాంటి సంఘాల్లో కూడా వెర్రితలలు వేస్తున్నాయి అన్నమాట. ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా వదిలేస్తున్నారు. సంఘంగా వారిని సమకూర్చి నేర్పించే బదులుగా చదువుకున్నారు వాక్యం, చదువుకున్నారు వాక్యం, ప్రార్థన చేసావా, ఫ్యామిలీ ప్రేయర్ చేసావా, సంఘ ప్రార్థన గురించి ఎవరు అడిగారు, సంఘ మందిరానికి వచ్చి వాక్యం విన్నామని ఎవరు అడిగారు. బోధలు కూడా అలాగే ఉంటాయి. వెర్రితలలు వేస్తారు, దారి తప్పిపోయింది సంఘం. అర్థమైందండి? ముందు ఇక్కడ రావాలి. ఇక్కడికి వచ్చేవాళ్ళు ఎంతమంది? ఐదు వందల మంది అంటారు. అక్కడ ప్రార్థన గుడికి వెళ్ళిన ముప్పై మంది కూడా ఉంటారు. నేను కూడా చూశాను, కానీ నేను అట్లా చేయలే. నేనున్న దగ్గర అల్లా కూడా మొత్తం రావాలి. పది ఎల్డర్స్కి పెద్దలకి పని పెట్టాం. పదిహేను పదిహేను మంది మీరు ఒక్కొక్క గ్రూప్ చేసుకొని లీడ్ చేయండి. అప్పుడు స్థలాలు పెద్దగా ఉండేవి కాబట్టి గ్రూప్ చేసుకొని మీరు చిన్న వాక్యం చెప్పి పాట పాడి చిన్న వాక్యం చెప్పి ఆ పదిహేను మందితో ప్రార్థన చేయండి. అప్పుడు నేను వేరే ఊరికి వెళ్ళి ఆ ఊర్లో ఒక సెంటర్లో కూర్చుని నైట్లో ఈవినింగ్ సెవెన్ తర్వాత కూడా ఎవరో ఒకరు వస్తారు, ఒకరు ఇద్దరు. కాబట్టి ఆ ఊర్లో సెంటర్లో ఒక ఆ విలేజ్లో ఎవరైనా బిలీవర్ ఉంటారు కదా, మన దగ్గరికి వచ్చేవాళ్ళు, వాళ్ళ ఇంటి దగ్గర కూర్చుని బయట మీటింగ్ పెట్టేవాళ్ళు. పెట్టినప్పుడు కొంతమంది వస్తారు, వీళ్ళు సువార్త చెప్పటం, వీళ్ళందరినీ ఎంకరేజ్ చేయటం. అక్కడ ఒకవేళ కొంతమంది బిలీవర్స్ విశ్వాసులు పది పదిహేను మంది ఉంటే అవసరమైతే అక్కడ మందిరాన్ని స్టార్ట్ చేయటం, అలాంటి పనులు జరుగుతాయి. సండే పరిచర్య అయిపోయిన తర్వాత తప్పనిసరిగా సువార్తకు వెళ్ళటం, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఇప్పుడు ఎట్లున్నాయి ఇవన్నీ? అర్థమైందండి? సో వీళ్ళు లెక్కలోకి రావాలి. ఈ లెక్కలోకి ఎంతమంది వచ్చారు?
ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మంది.
యాభై మంది వచ్చారు. వీళ్ళు పురుషులు. ఓకేనా? అయితే ఐగుప్తు నుంచి వచ్చినప్పుడు ఎంతమంది వచ్చారు? అప్పుడు ఆరు లక్షల పురుషులు. ఇప్పుడు ఇంప్రూవ్ అయింది, ఏమైందా? ఇంప్రూవ్ అయిందా? అంతే ఉన్నారు కదా. ఇప్పుడు ఇప్పుడు కూడా అంతే ఉన్నారు. అయితే ఇంకా పిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా ఇరవై ఏళ్ళు వాళ్ళు సిద్ధపరుస్తారు. ప్రతి కుటుంబం కూడా ఇప్పుడు కూడా ఇస్రాయేల్ దేశంలో ప్రతి ఇంట్లో ప్రతి వాళ్ళు కూడా సైన్యంలోకి వెళ్ళవలసిందే. స్త్రీ ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఈ మోడర్న్ యుగంలో స్త్రీ ఆడపిల్లలు కూడా వెళ్ళాలి. అదే ఉమెన్ సైనికులు ఎంతమంది ఉన్నారు ఇస్రాయేల్లో? మీకు తెలుసో లేదో, ఉన్నారో లేదో? ఉన్నారు. అట్లా ధైర్యశాలులు అన్నమాట. అందుకనే వాళ్ళు కాపాడుకుంటున్నారు. ఇంత HYDERABAD అంత దేశం మొత్తం ప్రపంచం అంతా ఏం చేస్తుందండి? అంతేకాదు కానీ అన్ని రకాల టెక్నాలజీ వారి దగ్గరే కోరుకుంటుంది అన్నమాట. భారతదేశం కూడా వాళ్ళతో స్నేహం చేస్తుందంటే ఎందుకంటే అగ్రికల్చరల్ నోహో తెలుసుకుంటుంది, టెక్నాలజీ, తర్వాత మిలిటరీ టెక్నాలజీ. మొన్న యూజ్ చేసింది వాళ్ళ పద్ధతి, లేకపోతే మొన్నే పోయేది. అర్థమైందండి? వాళ్ళు కూడా ఏం చేశాడు, ఎంతమంది బాంబులు వేసినా ఎంతమంది ఏం చేసినా తిరిగి అక్కడే అయిపోయింది మిసైల్స్. అదే టెక్నాలజీ మనోళ్ళు కూడా వాడారు. ఓకే, సో కాబట్టి సో ఏది ప్రాముఖ్యం అంటే మనం సర్వాంగ కవచం ధరించిన వారమే. మనం ఏంటంటే క్రీస్తు సైన్యంలో మనం చేరాలి. క్రీస్తు యేసు ప్రభు మన సైన్యాధిపతి. ఓకే, అయితే సర్వాంగ కవచం క్రీస్తు చనిపోయి తిరిగి లేచి మనకిచ్చాడు. సో విశ్వాసంలోకి వచ్చాం, సత్యంలోకి వచ్చాం. కాబట్టి సమాధాన సువార్త లోకానికి ప్రకటించాలి. ఈ సమయంలో సాతానుడు మనతో సమరం చేస్తాడు. సమరం సమరం కాదు, ఏంటి సమరం, అది ఆల్మోస్ట్ ఆగిపోయింది. ఈ ప్రభుత్వాలు కూడా ఏం చేసినాయండి, మత మార్పిడి చట్టాలు వచ్చి తీసుకొచ్చింది. లేనిపోని కేసులు పెట్టి అందరినీ సంఘాన్ని భయపెట్టి ఇప్పుడు ఎవరు చేయట్లేదు. చాలా చాలా కొంతమంది చేస్తున్నారు, కొంతమంది చేయట్లేదు. కొంతమంది చేసి కొంతమంది నిజంగా ప్రార్థనాపూర్వకంగా ఉన్నవారు ఏం కావట్లేదు, వాళ్ళు ఎంత బహిరంగంగా చేసినా పట్టుకోవట్లేదు. కొంతమంది సరిగ్గా చేయరు, వాళ్ళు మాత్రం పట్టుకుని లోపలేయటం, కోర్టులు గీట్లు తిరుగుతున్నారు అన్నమాట. ఇప్పుడు దేనికైనా సరే కొద్దిగా రెడీగా ఉండాలి. ఓకే, కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో మనల్ని దేవుడు విడిపిస్తాడు. ఇందుకే మనం ఏం నేర్చుకుంటున్నాం చెప్పండి? క్రైస్తవులుగా ఉండాలా, సైనికులుగా ఉండాలా?
క్రైస్తవులుగా ఉండాలా, సైనికులుగా ఉండాలా?
సైనికులుగా ఉన్నారు.
సైనికులుగా ఉండాలంటే ఏం చేయాలి? సర్వాంగ కవచాన్ని ధరించుకుని దేవుని మందిరానికి ఎప్పుడు కూడా రావాలి. ఓకే, దేవుని మందిరానికి వస్తూ మీరు వ్యక్తిగతంగా కుటుంబంగా చేసుకుని ఏమన్నా ఉంటే యథార్థంగా చేసుకోండి. లేక మీకు అది సరిపోదు. సాతాను శక్తుల మీద నిలబడాలంటే అది సరిపోదు. ఒకవేళ మీరు అది సరిగా చేస్తున్నారు లేదంటే నేను సూపర్వైజ్ చేయాలి. నాకు మేము ఇది చేస్తున్నామని నేను అబ్జర్వ్ చేసి సర్టిఫికేట్ ఇస్తే ఓకే, అదర్వైజ్ మీరు చేసేదంతా సరిపోదని నాకు అర్థమవుతుంది. అర్థమైందా? అలాగా మనం అంతా కలిసి చేయాలి. ప్రార్థన చేసుకుందాం.